ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైందనే చెప్పాలి లైవ్లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ పవన్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి కోసం స్వీట్ కట్లెట్ చేశారు. ఈ కిందులో భాగంగానే బిగ్ బాస్ కలగ చేసుకొని డెమోన్ నువ్వు చేసిన కట్లెట్ నాకు తినాలనిపిస్తుంది, సో మీరు నాకు పంపించండి అంటూ చెప్పడంతో వెంటనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తీసుకెళ్లి స్టోర్ రూమ్లో పెట్టారు. దీంతో బిగ్ బాస్ వాళ్ళు అడిగిన వెంటనే బిగ్ బాస్కి ఇచ్చాడు కాబట్టి బిగ్ బాస్ కూడా వాళ్ళ కోసం ఏమన్నా స్పెషల్ ఫుడ్ ఐటమ్ పంపించాలని చెప్పి వాళ్ళందరికీ కూడా బ్రౌన్ బ్రెడ్ అయితే పంపించారు. ఇక్కడ ఇందులో ఏముంది అంటారా, అక్కడికే వస్తున్నాను. సో ఈ వీళ్ళందరూ ఏం చేశారు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా రావడం పాపం వెంటనే ఎవరిది వాళ్ళు బ్రౌన్ బ్రెడ్ తినేశారు. అయితే తనూజ మాత్రం అందరూ తినేసిన తర్వాత సో తిందామని చెప్పి కూర్చుంది. ఈ కిందలో భాగంగానే పక్కనే ఉన్న భరణి గారు చాలా బాగుంది కదా బ్రెడ్, నాకు ఈ ఒకటిచ్చినా ఇంకా తినాలనిపించింది తనూజ అనగానే పాపం తనూజ తింటున్నా తింటున్నది తీసుకొని భరణికి కొంచెం ఇచ్చింది. ఇక పక్కనే ఉన్న సంజన కూడా తనూజ ప్లీజ్ నేను చాయ్ తాగుతున్నాను కదా, నా కోసం చిన్న ముక్కిస్తావా అంటే పాపం తనకొచ్చిన ఒకే బ్రెడ్లోనే సంజన కూడా షేర్ చేసింది తనూజ. అయితే ఆ పక్కనే ఉన్న వెంటనే సుమన్ శెట్టి కూడా అడగటంతో సుమన్ శెట్టికి కూడా ఇచ్చింది. అలాగ హౌస్లో ఉన్న వాళ్ళందరూ చిన్న ముక్క చిన్న ముక్క అంటూ సగం పైనే హౌస్లో ఉన్న వాళ్ళు తినేశారు. ఓన్లీ తనూజకి మాత్రమే సగం తింది. దీంతో భరణి అన్నాడు, నేను అడగడం తప్పైంది కదా, సో నువ్వు పూర్తిగా కూడా నీ బ్రెడ్ నువ్వు తినలేకపోయావంటే పర్లేదులే నాన్న, తింటే అయిపోతుంది కదా, సో వాళ్ళకి నచ్చింది కాబట్టి సో వాళ్ళు తిన్నారు, అడిగారు, ప్రాబ్లం ఏముంది, సో ఏదేమైనా సరే అదేం నువ్వు పట్టించుకోకంటూ తనూజ చెప్పుకొస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే గనక ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళకిచ్చిన వాళ్ళ బ్రెడ్ని శుభ్రంగా తిన్నారు. కానీ మళ్ళీ తనూజ పాపం తింటున్న సమయంలో షేరింగ్కి వచ్చారు. కానీ ఏది ఏమైనా సరే తనూజ సూపర్ అనే చెప్పాలి. ఇస్తే ఒకరికి ఇస్తారు లేదా ఇద్దరికి ఇస్తారు, కానీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ అడగటంతో ఫీల్ అవ్వకూడదని అందరికీ ఇచ్చింది. అసలు బ్రౌన్ బ్రెడ్ అనేది ఎంత ఉంటుంది అనేది మీకు కూడా తెలుసు. సో ఫైనల్ గా మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.